హాయ్ అండి, welcome to Jairo's kitchen. ఈరోజు వీడియోలో సింపుల్ అండ్ క్విక్గా చేసుకునే ఒక cake recipe ని చూపించబోతున్నాను. ఈ cake సాఫ్ట్గా, మాయిస్ట్గా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ దీనికోసం నేను బార్బన్ బిస్కెట్స్ని 2 ప్యాకెట్స్ వరకు తీసుకుంటున్నాను. మీ దగ్గర బార్బన్ బిస్కెట్స్ లేకపోతే లెఫ్ట్ ఓవర్ బిస్కెట్స్నైనా తీసుకోవచ్చు. ఈ బిస్కెట్స్ని ముక్కలుగా చేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. బార్బన్ బిస్కెట్స్ అయితే చాక్లెట్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఎక్స్ట్రాగా కోకో పౌడర్ వేయాల్సిన అవసరం లేదు. అదే normal biscuits like Marigold, Milk Bikis అలా అయితే కోకో పౌడర్ని యాడ్ చేసుకోవాలి. బిస్కెట్స్ని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. బేకింగ్ పౌడర్ లేకపోతే ఈనో పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చుకున్న పాలను కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి. నేను తీసుకున్న బిస్కెట్స్కి ఒక కప్ దాకా మిల్క్ సరిపోయాయి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న ఈ cake బ్యాటర్ కన్సిస్టెన్సీ మరీ థిక్గా ఉండకూడదు, మరీ పల్చగా ఉండకూడదు. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. cake బ్యాటర్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక cake టిన్ తీసుకొని కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని దానిపైన A4 షీట్ని ఇలా కట్ చేసి పెట్టుకొని మళ్ళీ ఒకసారి ఆయిల్ని అప్లై చేసుకోవాలి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్నైనా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న cake బ్యాటర్ని యాడ్ చేసుకొని ఇలా డ్యాప్ చేసుకోవాలి. అలాగే మనకి నచ్చిన నట్స్ని ఫైన్గా చాప్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి థిక్గా ఉండే ప్యాన్ కానీ తవ్వాని కానీ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 5 మినిట్స్ పాటు ప్రీహీట్ చేసుకోవాలి. ఇప్పుడు cake టిన్ని తవ్వా పైన అరేంజ్ చేసి లిడ్తో హీట్ బయటకు వెళ్లకుండా క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో 40 to 45 minutes పాటు బేక్ చేసుకోవాలి. ఒక 45 మినిట్స్ తర్వాత ఫోర్క్తో కానీ నైఫ్తో కానీ గుచ్చి చూడండి. ఫోర్క్కి ఏం అంటుకోకపోతే cake చక్కగా బేక్ అయిపోయినట్టే. ఇప్పుడు నెక్స్ట్ అయితే కేక్ని పక్కకు తీసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. cake పూర్తిగా చల్లారాక డీమోల్డ్ చేసుకొని దానిపైన ఉన్న పేపర్ని రిమూవ్ చేసేస్తే ఎంతో టేస్టీగా ఉండే మన biscuit cake రెడీ. అంతే అండి, simple and tasty biscuit cake recipe చూసారు కదా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన jairos kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.